జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం రెండు కూడా జాతకుని లక్షణాలను, భవిష్యత్తులో జరగబోయే విషయాలను, తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేస్తుంటాయి. జాతకుడు పుట్టిన తేదీని అనుసరించి అతని జాతకం ఉంటుంది. అయితే సంఖ్యాశాస్త్రం ప్రకారం 9 సంఖ్య దూకుడుకు సంబంధించింది. 9, 18, 27 ఈ మూడు తేదీల మూల సంఖ్య 9. ఈ తేదీలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. 9 సంఖ్యలో జన్మించిన వ్యక్తులు ఉత్సాహంగా, ధైర్యంగా ఉంటారు. లీడర్షిప్ గుణం, ఇతరులను ప్రభావితం చేయగల శక్తి వీరి సొంతం. పోరాటం చేయడానికి ఏమాత్రం వెనుకడుగు వేయరు. తక్కువ మాటలతో ఎక్కువ పనులు చేయడంలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. కోపం ఎక్కువైనా మానసికంగా గొప్పవారిగా ఉంటారు. 9 సంఖ్యలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా police, army, fire department, sports రంగాల్లో సేవలు అందిస్తూ ఉంటారు. రాజకీయాల్లో రాణిస్తారు. వ్యాపారంలో రాణించేందుకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమలో నిజాయితీ, అంకిత భావం కనిపిస్తుంది. ధైర్యం ఉన్నప్పటికీ అంతరంగం మృదువుగా ఉంటుంది. ఈ 9 సంఖ్యలో పుట్టిన వారికి కలిసొచ్చే దిశ దక్షిణం. రంగులు ఎరుపు, గులాబీ, పసుపు. మంగళవారం, ఆదివారాలు ఈ జాతకులకు కలిసి వస్తాయి.